వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి ప్రత్యేక పూజలు. పటాన్చెరు మండల పరిధిలోని రుద్రారం గ్రామ ప్రసిద్ధిగాంచిన శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవాలయంలో వినాయక చవితి పురస్కరించుకుని నేటి నుండి వార్షిక బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు మరియు ప్రత్యేక అభిషేకం, అలంకరణ, హోమం, వివిధ రకాల పూజలతో సిద్ధి గణనాథుడు దర్శనమిస్తున్నాడు. చవితి మొదటి రోజు హరిద్రవర్ణ ప్రత్యేక అలంకరణతో దర్శనమిచ్చిన సిద్ధి గణపతి ప్రత్యేక పూజలు పాల్గొన్నారు. పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి సిద్ధి గణపతిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ నిర్వాహకులు అనంతరం గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ గణేష్ గడ్డ దేవస్థాన సిద్ధి గణపతి ఆశీస్సులతో విఘ్నాలు తొలగి ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని కోరుకున్నట్లు తెలిపారు. నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన ఈవో శశిధర్, దేవాదాయ ధర్మాదాయ శాఖ సిబ్బంది, అర్చకులు మరియు మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, భక్తులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనం వర్ష ఋతువు భాద్రపద మాసం శుక్లపక్షం, అంటే వినాయక చవితి. మన సంగారెడ్డి జిల్లాలో పటాన్చెరు మండలం రుద్రారం గ్రామ గణేష్ గడ్డ సిద్ధి వినాయక స్వామి స్వయంగా వెలిసినటువంటి శ్రీ సిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవం, వార్షిక బ్రహ్మోత్సవం ఈ వినాయక చవితి మొదలుకొని 17 తారీఖు మంగళవారం వరకు ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు విశేష కార్యక్రమాలు జరపబడుతుంటాయి. కావున ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఉదయాన్నే 6 గంటలకు మహా అభిషేకం సంపూర్ణమైన, తదుపరి అలంకరణ, నైవేద్య వితరణ, తదుపరి మహామంగళహారతి, ఆ తదుపరి మా గణపతి హోమము, రుద్రహోమము కూడా ఇప్పటి వరకు జరపబడి 12:30 అన్న సంతర్పణ కార్యక్రమం జరపబడినది. సాయంత్రము 6 గంటలకు పల్లకి సేవ. ప్రతిరోజు కూడా ఇట్టి కార్యక్రమాలు మన దేవాదాయ శాఖ గారిచే మన ఆలయంలో నిర్వహిస్తున్నాము. ఈ 11 రోజులు స్వామివారికి మంచి భక్తులు, చాలామంది భక్తులు అందులో పాల్గొని స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. అదే కాకుండా సామాన్యంగా వార్షిక బ్రహ్మోత్సవాలు అనగా ఎక్కడైతే మనము ఆలయాలు నిర్మాణం చేస్తామో, అక్కడ మూర్తిని పెట్టుకుంటామో అక్కడనే వార్షిక బ్రహ్మోత్సవాలు చేస్తారు. అంటే ఎప్పుడు మనమైతే ప్రతిష్టాపన చేసామో దాన్ని వార్షిక బ్రహ్మోత్సవాలు అంటారు. కానీ మన దగ్గర ఉన్నటువంటి స్వయంభూ గణపతి, సాక్షాత్తు ఆ గణపతి తానే తన పుట్టినరోజు వినాయక చవితి మొదలుకొని ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాడు, విశేషమైనటువంటిది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.